అయితే ఇప్పుడు అంటే నేను ఆ మీటింగ్ కి మన డేవిడ్ గారితో మాట్లాడేమన్నా స్పాన్సర్ చేయించగలుగుతారా చెప్తానండి ఎందుకంటే అదే కూడింది కదా ఇంకొక రెండు మీటింగ్లు కూడా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము అది మీరు మీ షెడ్యూల్ లో ఎన్ని మీటింగ్స్ ఉన్నాయో ఒకసారి చెప్పండి దాన్ని బట్టి ఒకసారి వచ్చే ఎలక్షన్స్ వరకు ఈ మూడు సంవత్సరాలు కావచ్చు నాలుగు సంవత్సరాలు కావచ్చు ప్రతి నెల రెండు మీటింగ్లు పెట్టుకుంటూ వెళ్తున్నాం ఓకే ఓకే ఎంత అవుతుంది మీకు ఇప్పుడు వైజాగ్ లో మేము చేస్తున్న మీటింగ్ ఫంక్షన్ హాల్ పాల్ గారి కాబట్టి మీరేమైనా స్పాన్సర్ చేయగలిగితే చూడండి కొనసాగిస్తాము వైజాగ్ మీటింగ్ కి మీరు స్పాన్సర్ చేసినా పర్లేదు ఆల్రెడీ అమౌంట్ ఏమడిగా అంటే సార్ అది దితప్రదేశ్ ఖండం రాసుకున్నా నేను ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడు నుంచి ఇరవై మూడు అక్కడేముందంటే ఒక అతనికి ప్రశ్నయితే తన భార్య తన భార్య కన్యగారు అని అతను ఒక మూడు రోజుల తర్వాత ఇక్కడ కాంటాక్ట్స్ వేరు ఇప్పుడు అదే ప్రమాణంగా తీసుకుంటే మరి అలాంటివన్నీ ఇప్పుడు జరగాలి కదా క్రైస్తవుల్లో మరి క్రైస్తవ కుటుంబాల్లో క్రైస్తవ సంఘాల్లో అది ఆ వచ్చిన ఆధారంగా తీసుకుంటే జరగాలి కదా జరగటం లేదు అంటే అర్థం ఏంటంటే ఆ కాంటాక్ట్స్ వేరు దేవుడు చెప్పినటువంటి ఆ పరిస్థితి వేరు దేవుడు చెప్పిన వ్యక్తులు వేరు అది ఉద్దేశించి చెప్పినటువంటి ఆ క్షణం వేరు హలో ఆ ప్రజలండి చెప్పండి నిన్న కాల్ చేశాము మళ్ళీ మీరు లిఫ్ట్ చేసుకుంటా నేను మాట్లాడాను అభినేత సింగ్ గారు కాల్ చేసారు కదా సార్ అదే మరి మీటింగ్ పెడదాం సార్ అది ఇంకా డిసైడ్ అవ్వలేదు సార్ నిన్న మా సార్ కూడా చెప్పాడు కొంతమంది కొంచెం తెలంగాణ వాళ్ళ అధికార పక్షం మళ్ళీ తర్వాత ప్రతిపక్షం మళ్ళీ అలాగే ఆంధ్రాలో వాళ్ళు కూడా కొంతమంది టచ్ లో ఉన్నారు అయితే వాళ్ళందరు టైం తీసుకొని ఒకసారి మార్నింగ్ మన వాళ్ళతో మాట్లాడి ఈవినింగ్ ప్రోగ్రామ్ పెడదాం అంటాడు ఆయన కదండి ఓ మార్నింగ్ ఓ సింగ్ గారితో అజయ్ బాబు గారితో మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈవినింగ్ పెద్ద మీటింగ్ పెడదాము ఇంకా రెండు రోజులు టైం వేస్ట్ ఎందుకు అంటాడు అదే సార్ మీటింగ్ ఎప్పుడు అంటున్నాం పదో తారీఖే పెట్టుకుంటున్నాం సార్ పదో తారీఖు మార్నింగ్ మా అజయ్ బాబు గారితో అభినాద సింగ్ గారితో మీటింగ్ ఉంటది ఈవినింగ్ పెద్ద మీటింగ్ ఉంటది ఫిక్స్ అయ్యారు అండి మనకి ముందు వేరేది కదా సార్ మెయిన్ మీటింగ్ అక్కడే మధ్యాహ్నం వేరే హోటల్ ఇంకా బుక్ చేయలేదు పదో తారీఖు అది బుక్ చేసాం అది ఆ రోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ మధ్యాహ్నం గానీ మీ టైం చూసుకుని ఏదో ఒక హాల్ బుక్ చేసుకోవాలి ఆ దగ్గరలో ఏదైనా హోటల్ ఉంటే థ్యాంక్ సార్ అదే అదే సార్ మన అజయ్ బాబు గారి ఒకటి వీడియో వచ్చింది సార్ అజయ్ బాబు గారి పాస్టర్ గారు పరమభూతులు చేర్తున్నాడే సార్ అజయ్ బాబు గారిని ఒక పాస్టర్ పరమభూతులు పేరు చేర్తున్నాడు మరి అది కాదండి మన ఆయన మతం మరి ఆ మతం మాది అంటే పేరు చెప్పినంత మాత్రం ఆయన లైవ్ లో కైచూడ్ అయిపోదు కదా సార్ కైచర్ అనే కూడా భూతులు మాట్లాడడం

ఇప్పుడు ఏంటంటే ఇక ఒక మీటింగ్ పెట్టాలంటే సార్ చాలా ఇబ్బంది పడాలి కదా సార్ ఎవరిని ఒకరి స్పాన్సర్ తెచ్చుకోవాలి స్పాన్సర్ తో పెట్టించాలి వాళ్ళకి ఫ్యూచర్ ఇది ఇస్తామని మాట్లాడాలి చాలా ఉంటుంది పాపం అవునండి ఇప్పుడు అది కాకుండా ఇవ్వండి కలపండి కలిపి చేసా మేము సారు చేసామని చేసా నాలుగు నాలుగైదు ఉంటే కాల్ సార్ కూడా ఎప్పుడైతే కలపండి సార్ అదే నాకు మార్నింగ్ లేస్తే చాలా మిస్ కాల్స్ వచ్చినాయి మా సార్ ఏమన్నా అంటే ఇక రెండు సార్లు మూడు సార్లు ఎందుకండి అదే రోజు మార్నింగ్ మన వాళ్ళతో మీటింగ్ పెట్టేసుకొని ఈవినింగ్ మెయిన్ మీటింగ్ పెడతాం దసంలో అన్నారు బెటర్ అండి రెండు సార్లు టైం వేస్ట్ ఎందుకు అని అదే అదే అది చేద్దాం అంటే అదే అన్నారు పదో తారీఖు మార్నింగ్ చిన్న మాట అండి ఇప్పుడు మేము వైజాగ్ తొమ్మిదో తారీఖున వైజాగ్ లో అజయ్ బాబు నేను కలిసి మీటింగ్ పెడుతున్నాం అక్కడ మీకు తెలిసి మీకు చెప్పాను కదా ఆల్రెడీ అవును చెప్పారు క్రైస్తవ అని పొలిటికల్ సంబంధించిన మీటింగ్స్ పెట్టుకుంటూ వెళ్తున్నాం ప్రతి నెల రెండు మీటింగ్లు పెడుతున్నాం ప్రయాస బాగా ప్రయాస పడుతున్నారు సార్ నేను ఇప్పుడు నాకు అరవై అరవై మూడు సంవత్సరాలు సార్ నేను పుట్టి పెరిగిన తర్వాత ఇంత క్రైస్తవ పక్షాన ప్రయాస పడేటువంటి వీరుల్ని దీరుల్ని చూడలేదు సార్ నిజంగా అయితే ఇప్పుడు అంటే నేను ఆ మీటింగ్ కి మన డేవిడ్ గారితో ఏమన్నా స్పాన్సర్ ఆ చెప్తానండి అది కనుక్కో ఎందుకంటే అదే కూడింది కదా ఇంకొక రెండు మీటింగ్లు కూడా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము అంటే మీరు ఇలా మాకు సపోర్ట్ చేస్తే బాగుంటది అన్న ఆలోచనలో ఉన్నాము మేము ఎందుకంటే ఒక్కొక్క మీటింగ్ కి థౌజండ్ మెంబర్స్ గ్యాదర్ అవుతారు అవును అందరు చర్చ్ గోయింగ్ క్రిస్టియన్స్ అందరూ కూడా వాళ్ళని యునైట్ చేయటానికి పెడుతున్నాము అంతే కదా రానున్న రోజుల్లో లీడర్స్ ని చేయటానికి ఎలక్షన్స్ లో వాళ్ళని మోటివేట్ చేసి కంటెస్ట్ చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి సో మన మోటో అదే కదా మీరు కూడా అదే నోట్ కాబట్టి మనకు అవును ఇంటెస్ట్ చేసే విధంగా మీరు ఒకసారి డేవిడ్ గారితో మాట్లాడి మనకి ఏమైనా ఈ మీటింగ్ కి ఏమైనా స్పాన్సర్ చేస్తారా అది మీరు మీ షెడ్యూల్ లో ఎన్ని మీటింగ్స్ ఉన్నాయో ఒకసారి చెప్పండి దాన్ని బట్టి ఒకసారి మీటింగ్స్ అనేది ఏం లేదన్నా మేము వచ్చే ఎలక్షన్స్ వరకు ఈ మూడు సంవత్సరాలు కావచ్చు నాలుగు సంవత్సరాలు కావచ్చు ప్రతి నెల రెండు మీటింగ్లు పెట్టుకుంటూ వెళ్తున్నాం ఓకే ఓకే ఎంత అవుతుంది మీటింగ్ మీకు టూ లాక్స్ అవుతుందన్న ఇప్పుడు వైజాగ్ లో మేము చేస్తున్న మీటింగ్ ఫంక్షన్ హాల్ కే పాల్ గారికి ఓకే ఫంక్షన్ హాల్ రెంట్ డెబ్భై వేలు అది రెంట్ డెబ్భై వేలు అరే కే పాల్ మనకి చూడే కదండి ఆయన రెంట్ తీసుకుంటారా అంటే మనము అడగలేదంటే వ్యాపారం వ్యాపారమే కదా బిజినెస్ బిజినెస్ ఏ కదా మేము ఆ కన్సెషన్ కానీ అలా ఇలా ఏం అడగలేదు జస్ట్ బుక్ చేసుకున్నాం హాల్ అంతే ఏమైనా స్పాన్సర్ చేస్తారా లేదంటే నెక్స్ట్ స్పాన్సర్ ఎవరు లేరండి ఇప్పుడు ఇప్పటివరకు ఇప్పుడు చేసిన కడప ఖమ్మము హైదరాబాద్ ఆ మూడు మీటింగ్లకు కూడా అజయ్ బాబు సగం నేను సగం పెట్టుకుని చేసుకుంటూ వెళ్తున్నాను అతను ఒక లక్ష రూపాయలు నేను ఒక లక్ష రూపాయలు మా దగ్గర కూడా ఇంకా అమౌంట్ లేదన్నమాట వైజాగ్ లాస్ట్ నెక్స్ట్ మీటింగ్ కూడా కష్టం మన లైవ్ లో కూడా అదే మాట్లాడడం ఎవరైనా సపోర్ట్ చేస్తే తప్ప మేము ఇట్లాంటి మీటింగ్ చేయలేము కాబట్టి ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే చేయండి మాకు అని అందులో చెప్పాము కాబట్టి మీరేమైనా స్పాన్సర్ చేయగలిగితే చూడండి కొనసాగిస్తాము వైజాగ్ మీటింగ్ కి మీరు ఏమైనా ఒక వన్ లాక్ స్పాన్సర్ చేసినా పర్లేదు ఆల్రెడీ అది కొంచెం డేవిడ్ గారితో మాట్లాడి నాకు మీరు అది కొంచెం చేయగలిగితే బాగుంటుంది నేను చెక్స్తాను ఇస్తాం అది మంచిది అండి ప్లాన్ మీటింగ్ షెడ్యూల్ అంతా కూడా మీకు ఇస్తాం మేము అప్డేట్ ఇస్తాం ఏ నెలలో ఏ డేట్ లో ఎక్కడెక్కడ పెడుతున్నాము అన్ని దానికి సంబంధించిన డీటెయిల్ మొత్తం పంపిస్తాము ఇప్పుడు గుంటగా ఒకటి ప్లాన్ చేస్తున్నాం హిందూపూర్ ఒకటి ప్లాన్ చేస్తున్నాము కర్నూలు ఒకటి ఉంది విజయవాడ ఒకటి ఉంది నెక్స్ట్ కడప ఒక మీటింగ్ ప్లాన్ చేస్తున్నాము అన్ని మాట్లాడి పెట్ట మనకు మొత్తం సంబంధించిన టీమ్ మెంబర్స్ అంతా రెండు రాష్ట్రాల్లో ప్రతి మండలంలో ఉన్నారు సో వాళ్ళ వాళ్ళకి అప్ చెప్తున్నాం అనమాట అక్కడ సంబంధించినటువంటి పనులన్నీ కూడా వాళ్ళ చేతికి అప్పు చెప్తున్నారు వాళ్ళు చూసుకుని సో అదేంటి అది మీరు చెప్పింది కరెక్ట్ సార్ నేను అది ఈ రోజు మీరు ఒక ట్వంటీ ఏర్పాటు చేస్తాను అది మీ ఇష్టం అండి అంటే నేను అడిగేది ఏంటంటే ప్రస్తుతానికి వైజాగ్ వరకు మీరు మాకు వన్ లాక్ ఇచ్చిన చాలు అమౌంట్ అంటే మీరు పెద్దది ఇచ్చినా పర్లేదు కానీ మేమైతే జెన్యున్ గా చేస్తున్నాం మీరు ఆల్రెడీ మా యూట్యూబ్ ఛానల్స్ చూడొచ్చు గతంలో మేము మీటింగ్స్ మీటింగ్స్ కూడా అలాగే టేప్ చేస్తూ అదే మీరు అది ఖచ్చితంగా ప్లాన్ చేద్దాం సార్ మనం వన్ ల్యాక్ టూ ల్యాక్ సార్ బాగుండదు అడగాము నేను ఒకేసారి ఒక మంచి అమౌంట్ ఇప్పించేస్తే ఇంకా మీ పనిలో ఉంటారు మా పనిలో మేము ఉంటాం అంతే కదండి అంతే అది బెటరు చిన్న చిన్న అమౌంట్లు అడిగితే కూడా కష్టం బాగుండదు ఎందుకంటే మీరు భావితర నాయకులు కాబట్టి చిన్న చిన్న అమౌంట్లకి అది కూడా బాగుంటదేమో అది చేద్దాం అది ఓకే అన్న మాట్లాడండి మాట్లాడండి నాకు ఇప్పుడు ఈవినింగ్ కంటే చెప్తారా అది ఖచ్చితంగా అన్న ఈవినింగ్ కాదు ఆయన చాలా బిజీగా ఉన్నాడు ఉదయం ఇప్పుడు ఉదయం పది కాల్ చేశాడు నైన్ థర్టీ కాల్ చేయమని మెసేజ్ పెట్టాడు నైన్ థర్టీ కాల్ చేసి మీకు ఇచ్చేస్తా ఇప్పుడు ఒక అతను నా విశ్వ చర్చ్కి వచ్చాడు నేను పెద్దగా చదవాల ఈ బైబుల్ చర్చికి వచ్చిన వ్యక్తి బైబుల్ చదివాడు బాగా అంటే నేను పెద్ద ట్రైనింగ్ అయిన తీసుకోలేదు కానీ ఇక మా మా సారు ఉంటున్నాను మనరు అవి అనంతలో వస్తున్నాయి పంపిస్తాం మన మనకు అనేది బాగానే ఉంది ఏమడిగా అంటే సార్ అది కాండం రాసుకున్నాను ఇరవై ఎనిమిది అధ్యాయం పదమూడు నుంచి ఇరవై మూడు అక్కడేముందంటే ఒక అతనికి ఫస్ట్ నైట్ తన భార్య తన భార్య గారు అని అతను ఒక మూడు రోజుల తర్వాత ఒక మూడు రోజుల తర్వాత కన్య కాదు అని ఒక డౌట్ వస్తే ఆ అమ్మాయిని విడిచిపెట్టండి వాళ్ళతో కూడా చంపండి అని ఉందండి అది కూడా తల్లిదండ్రులే బట్ట తీసుకెళ్లి ఆ లోదోసులు పది మంది ముందు పరచాలి మరకుంటేనేమో రెండు మేకలు వరునికి సరిపోతుంది వధువుకేమో ఒకవేళ పొరపాటున మరకలు లేకుండా చచ్చిపోతుంది కదా ఇలా ఈ వచనం వల్ల ఎంతో మంది ఆడవాళ్ళు చనిపోయి ఉంటారు కదండి ఇది ఎంతవరకు ఆమోదయోగ్యం ఇప్పుడు కూడా అక్కడ కాంటెక్స్ట్ వేరు ఇప్పుడు అదే ప్రమాణంగా తీసుకుంటే మరి అలాంటివన్నీ ఇప్పుడు జరగాలి కదా క్రైస్తవుల్లో మరి క్రైస్తవ కుటుంబాల్లో క్రైస్తవ సంఘాల్లో అది ఆ వచ్చిన ఆధారంగా తీసుకుంటే జరగాలి కదా జరగటం లేదు అంటే అర్థం ఏంటంటే ఆ కాంటెక్స్ట్ వేరు దేవుడు చెప్పినటువంటి ఆ పరిస్థితి వేరు దేవుడు చెప్పిన వ్యక్తులు వేరు అది ఉద్దేశించి చెప్పినటువంటి ఆ జనం వేరు అదే ప్రమాణంగా తీసుకోగలిగితే మరి ఇప్పుడు క్రైస్తవంలో కానీ క్రైస్తవ కుటుంబాల్లో క్రైస్తవ సంఘాల్లో మీరన్న ఆ వచ్చనం ఎక్కడ జరగట్లేదు కదా జరగటం జరగడం కాదు దేవుని ఆజ్ఞ కదా అప్పుడు పవిత్రత అనేది దేవుని ఆజ్ఞ ఇది జరుగుద్దా జరగదా అనేది అసలు మ్యాటరే కాదు ఈ విధమైన వచనం దేవుడు చెప్పడం ఎంతవరకు ఆ గైనిక అతను ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఆవిడ గైనికాలజిస్ట్ నేను మననే బాబు ఇచ్చాం నెలకు ఒక ఇరవై వేలు తగ్గిస్తారు వాళ్ళు దశాగం భాగం సార్ ఎవరికి ఇస్తారు మాకే ఇస్తారు వాళ్ళు మాకే ఇస్తారు నాకు ఏడు లక్షలు వస్తాయి సార్ ఫర్ మంత్ మా సార్ కి పంపిస్తారు మరలా పరిచయంకి ఖర్చు పెడతారు కదండి ఓకే మనకు వచ్చిన ప్రతి రూపాయి కూడా దేవుని తిరిగి దేవుని పరిచయ ఖర్చు పెడుతూ మన జీవనాన్ని మనం కొనసాగించాలి ఇప్పుడు ఆ ఉద్దేశం పార్టీ పెడతాం అండి అదే అదే వాళ్ళ వాళ్ళ ఆవిడ చెప్పిందంట ఆడవాళ్ళకి ఈ కంగపర అనేది సింపుల్ థింగ్ అది ఒక వంద మంది ఆడవాళ్ళని తీసుకుంటే అందులో అరవై డెబ్బై మంది దాకా అది ఉండదు అండి ఈ వచ్చినం కొంచెం బాగలేదు కదా మరి ఒకసారి అడగండి ఆయన మహమాటంగా అడిగాను నన్ను కాంట వేరండి ఆ జనం వేరు ఆ సందర్భం వేరే కాంటెక్ట్ వేరు జనానికి నేను చెప్పేది అంటే ఈ జనానికి ప్రస్తుత జనానికి అది వర్తించదు ఆ మాట ఈ జనానికి కాదు క్రైస్తవులను ఉద్దేశించో లేదా ఇతర మతాలను ఉద్దేశించింది కాదు అది అక్కడ యూదులను ఉద్దేశించి అప్పుడు చెప్పినటువంటి ఆ సందర్భం వేరు అది మనకు ఆపాదించబడదు అంటే ఇంకా ఎలాంటి డిస్కషన్ ఏమన్నా నేను ఆపాదించడం కాదు సార్ పర్సనల్ గా ఏమడుగుతున్నాను అంటే ఆ డెబ్బై శాతం మంది ఆడవాళ్ళకి కంటి పడి ఉంటుంది కదా ఇప్పుడు ఈ విషయం యహో దేవుడికి ఎందుకు తెలియదు అని చెప్పి ఆయన అడుగుతున్నా నన్ను నేను చెప్తానండి నేను ఒకటి అంటానండి మనం ఇప్పుడు కూడా దేవుడు ఏ దేవుడైనా మనిషి అన్నవాడు దేవుడు చేస్తే పుట్టినోడు కాబట్టి మనిషి దేవుణ్ణి ప్రశ్నించకూడదు అది అంతే ఇది ఈ మతం దీనికి మతం కాదు ఇది ఏడైనా దేవుణ్ణి ప్రశ్న వేయకూడదు అది దేవుడు చెప్పాడు దానికి పాటించాడు అంతే తప్ప మనం క్వశ్చన్లు వేసుకుంటే వెళ్ళిపోతే మనుషుల్లో దేవుళ్ళు అయిపోతారు కదండి అంతే కదా అలాగే నేను ఒక పది వచనాలు రాసుకున్నానండి అతను అడిగాడు పని నేనే యాక్చువల్ గా మీకు రేపు కానీ ఎల్లుడు కానీ చేద్దాము అని అనుకున్నా నాకు మీరు ఎవెంజలిస్ట్ కదా ఇంకా మీకు బాగా తెలుసుంటదాని ఇప్పుడు ఇంకోటి ఏంటంటే దితోపదేశంలో ఏడో అధ్యాయం నుంచి ఆరు మీరు స్వాధీనం చేసుకున్న పదేశం చంపండి ఏమంటే వాళ్ళ పిల్లలకి మీరు చేసుకోకూడదు మీ పిల్లల్ని వాళ్ళకి ఇవ్వకూడదు అంటాడు అలాగే దితోపదేశండం పదమూడో అధ్యాయము ఆరు నుంచి పదులో ఉంటుంది నీ తల్లి గాని అక్క గాని అన్న గాని చెల్లి గాని వేరే దేవుని పూజిస్తే రాళ్ళతో కొట్టి చంపమంటాడు యహో దేవుడు వాయిస్ కట్ అవుతుంది ఆ అదే అది ఇక్కడ ఏముంటది అంటే సార్ నీ తల్లి దిద్దోప్రదేశ్ కారణం పదమూడో అధ్యాయము ఆరు నుంచి పది నీ తల్లి గాని అక్క గాని అన్న గాని చెల్లి గాని వేరే దేవుణ్ణి పూజిస్తే రాళ్ళతో ఒక చంపమంటాడు అండి ఒక ఐదు నిమిషాలు చేస్తాను ఒక్క ఐదు నిమిషాలు చేస్తాను వాళ్ళు చేస్తారా టైమ్ ఓపెనింగ్ ఫంక్షన్కి వచ్చాను అవునా ఎక్కడ